దానియేలు గ్రంథము మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం మనము చూసుకున్నట్లయితే ఇక్కడ ముగ్గురు మనుషులు మనకు కనబడుతున్నారండి. వాళ్ళే షద్రక్, మేషక్, అబేద్నెగోను అను ఆ ముగ్గురు మనుషులు బంధింపబడిన వారై వేడిని కలిగి మండుచున్న ఆ గుండములో పడగా రాజు నెబుకద్నెజరు ఆశ్చర్యపడి తీవ్రముగా లేచి, మేము ముగ్గురు మనుషులము ముగ్గురు మనుషులను బంధించి ఈ అగ్నిలో వేసితిమే కదా అని తన మంత్రులను అడిగాను. వారు రాజా సత్యమే అని రాజుతో ప్రత్యుత్తరం ఇచ్చిరి. అందుకు రాజు, నేను నలుగురు మనుషుల్ని బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి ఏ హాని ఏమీ కలగలేదు. నాలుగో వాని రూపము దేవతల రూపము పోలినదని వారితో ప్రత్యుత్తరం ఇచ్చిరి. హల్లెలూయా, హల్లెలూయా. నాలుగో వాడి రూపం ఎలాగుందట? దేవదూతల రూపం పోలినది వారికి ప్రత్యుత్తరం ఇచ్చిరి. అంతటా నెబుకద్నెజరు వేడిమి గల వేడిమి కలిగి మండుచున్న ఆ అగ్నిగుండము వాకిలి దగ్గరకు వచ్చి షద్రక్, మేషక్, అబేద్నెగోను వారులారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా, బయటకి వచ్చి నా యొద్దకు రండని పిలవగా షద్రక్, మేషక్, అబేద్నెగో ఆ అగ్నిగుండములో నుండి బయటికి వచ్చిరి. అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, రాజు యొక్క ప్రధాన మంత్రులను కూడి వచ్చి ఆ మనుష్యులను పరీక్షించిరి. వారి శరీరముకు అగ్ని ఏ హాని చేయకుండాటియో, వారి తల వెంట్రుకలలో ఒకటైనను కాలిపోకుండాటియో, వారి వస్త్రములు చెడిపోకుండాటియో, అగ్ని నాశనమైనను వారి దేహములకు తగలకుండాటియో చూచిరి. హల్లెలూయా. అగ్నిగుండంలో పడిస్తే కనీసం తల వెంట్రుకలు కాలలేదటండి. అగ్ని అగ్ని శరీరాన్ని కాల్చలేకపోయింది అతన్ని. బట్టల వాసన చూస్తే కనీసం కాలిపోయిన వాసన కూడా రాలేదండి. హల్లెలూయా, హల్లెలూయా. నెబుకద్నెజరు, షద్రక్, మేషక్, అబేద్నెగోను వారి దేవుడు పూజార్హులు. హల్లెలూయా, హల్లెలూయా. వారి దేవుడు ఎవరు? పూజ్యార్హుడు. తన దూతలను పంపించి తన్ను ఆశ్రయించిన దాసులను రక్షించెను. వారు తమ దేవునికి కాక మరి ఏ దేవునికి నమస్కరింపకయో ఏ దేవుని సేవింపకయో ఉందుమని తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞని వ్యర్థపరిచిరి. హల్లెలూయా. నెబుకద్నెజరు రాజు ఏం చేశాడండి? ఒక విగ్రహాన్ని నిలబెట్టాడు. ఆ విగ్రహం ఎవరిది? ప్రతిబింబము నెబుకద్నెజరు రాజుదే. ఆ రాజు నిలబెట్టి ఈ ప్రతిబింబానికి ఎవరైనా సరే మొక్కని ఎడల, నమస్కరించని ఎడల, సాగిలపడని ఎడల వారిని అగ్నిగుండంలో పడేస్తాననేసి ప్రత్యుత్తరం ఇచ్చాడు. అయితే ఆ దేశ ప్రజలు, ఆ రాజ్య ప్రజలు, అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఏం చేస్తున్నారండి? షద్రక్, మేషక్, అబేద్నెగోలు అందరూ ఉన్నారు అక్కడ. కానీ ఈ ముగ్గురు తప్పించి తగిన వాళ్ళందరూ సాగిలు పడ్డారు, మోకాళ్ళ మీద ఉన్నారు. ఆ ప్రతిభకి ఏం చేస్తున్నారు? మొక్కుతున్నారు, మొక్కుతున్నారు. కానీ అక్కడ ముగ్గురు వ్యక్తులు అస్సలు సాగిలు పడలేదు, మోకాలేయలేదు, మురక్కలేదు, ఆరాధించట్లేదు, మంచిగా చెప్పట్లేదు. ఆ ముగ్గురు వ్యక్తులే షద్రక్, మేషక్, అబేద్నెగోలు. వీరు ముగ్గురు కూడా మోకాలేయలేదు, సాగిలు పడలే, మొక్కలే. రాజా మేము మొక్కము అంటున్నారు. రాజు షద్రక్, మేషక్, అబేద్నెగోలను చూసి నెబుకద్నెజరు రాజు కాలు నుండి బుర్ర వరకు ఎక్కిపోయింది. చాలా కోపంతో ఉన్నాడు. చాలా అంటే చాలా కోపంతో ఉన్నాడు. ఎంత కోపంతో ఉన్నాడంటే, మీరు మొక్కుతారా లేకపోతే అగ్నిగుండంలో పడేయమంటారా అంటే, రాజా నువ్వు అగ్నిగుండంలో పడవేసినా పడవేయకపోయినా మేమైతే మొక్కము, సాగిలు పడము. నువ్వు ఒకవేళ అగ్నిగుండంలో పడేస్తావేమో, మా దేవుడు మమ్మల్ని కాపాడతాడు. ఒకవేళ కాపాడినా కాపాడకపోయినా మా దేవుడు సమర్థుడు, మా దేవుడు జీవము గలవాడు, మా దేవుడు సజీవు లెక్కల్లో ఉన్నవాడు. హల్లెలూయా. జీవం గల దేవుడు, దేవతలకే దేవుడు, దేవుళ్ళకే దేవుడు నా దేవుడు. హల్లెలూయా.
రాజా, నీ ప్రతిమకు మేము మొక్కం అని అంటే రాజు ఏం చేశాడట? ఆ మామూలు అగ్నిగుండాన్ని ఏడంతల అగ్నిగుండం చేశాడట. ఏడంతల అగ్నిగుండం చేసి అందులో ముగ్గురిని తోసేశారు. తోసేసే టైంలో ఒక నలుగురు సైనికులు అందులో పడిపోయి కాలిపోయారు. ఇంకొక నలుగురు సైనికులు మొత్తం ఒళ్ళల్లా కాలిపోయారు. కానీ అందులో ఎవరున్నారు? షద్రక్, మేషక్, అబేద్నెగో. వాళ్ళతో పాటు దేవతా రూపముగా ఒక మనిషి తిరుగుతున్నాడు. ఆ మనిషి నా యేసు క్రీస్తు ప్రభువుల వారు. గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు జీవము గల దేవుడండి, సజీవ లెక్కల్లో ఉన్న దేవుడండి.